Welcome to C T V Telugu. Viksit Bharat లక్ష్య సాధనకు ప్రజల్ని భాగస్వాములుగా మార్చడమే ముఖ్యమని నీతి ఆయోగ్ గౌరవ సభ్యుడు డాక్టర్ అరవింద్ విర్మాని పేర్కొన్నారు. Vijayawada chamber of commerce and ఇండస్ట్రీలో నిర్వహించిన ముఖాముఖి కార్యక్రమంలో ప్రసంగిస్తూ విద్యతో పాటు నైపుణ్యాన్ని పెంపొందించుకోవడం ఆర్థిక పురోగతికి కీలకమని అన్నారు. మౌలిక సౌకర్యాల అభివృద్ధితోనే అన్ని రంగాల్లో పురోగతి సాధ్యమని, స్కిల్ పెంపొందించుకోవడం అవసరం అని చెప్పారు.
We have engineers passing out of uh, uh, bachelor's degree who have never seen a machine. Okay, when they <laughs> go to a factory, they don't have any idea. Okay, they are supposedly mechanical <laughs> engineer or electrical. Okay, so I'll tell you my own story. I did P A, I, I did uh, B S C from uh, Saint Stephen's College, one of the best in the country at that time. I don't know, now there must be many. We used to have these stringed instruments where we did uh, laboratory work. When I went there, I saw these
NITI Aayog central సభ్యులైన అరవింద్ విర్మాని గారు మనతో ఈరోజు ఇక్కడ ఉండటం చాలా అదృష్టంగా భావిస్తా ఉన్నాం. విజయవాడ ఛాంబర్ ఆఫ్ కామర్స్ నుంచి వారిని ఎండార్స్ చేసి అట్లాగే వారిని రిక్వెస్ట్ చేయడం వల్ల ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. నీతి ఆయోగ్ సెంట్రల్ మెంబర్ అంటే ఏంటి? ఇందాక వారు చెప్పారు, వికసిత భారత్ అనేది ఏదైతే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి ఆలోచన విధానం ఉందో దానికి సంబంధించిన మెంబర్లు. వారు వివిధ రంగాల్లో సేవలు అందించి సుమారు వందకు పైన పుస్తకాలు రచించిన గొప్ప వ్యక్తి. వారు ఏం చెప్తా ఉన్నారంటే, బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ దేశంలో ఎలా ఉంది, మేము అన్ని చోట్లకి విజిట్ చేస్తూ ఉంటాం, పిల్లల పరిస్థితి ఎలా ఉంది, లోకల్ పబ్లిక్ పరిస్థితి ఉంది, ఎకనామిక్ స్ట్రాటజీ ఎలా ఉందనేది మేము అన్నీ కూడా తీసుకొని ప్రభుత్వానికి, నరేంద్ర మోడీ గారికి వారికి కూడా అందజేస్తూ ఉంటామని చెప్పి అన్నారు. ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం వల్ల విజయవాడ ఛాంబర్ ఆఫ్ కామర్స్ సభ్యులకే కాకుండా విజయవాడ నగరం మరియు చుట్టుపక్కల ఉన్న వ్యాపారస్తులకి, ఇండస్ట్రీల వాళ్ళకి చాలా బెనిఫిట్ జరుగుద్దని మేము ఆశిస్తూ ఉన్నాం. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ఏదైనా విధానపరమైన నిర్ణయాలు తీసుకోవాలన్నప్పుడు దాంట్లో ఉన్న ఎనిమిది మంది ముఖ్య సభ్యుల్లో అరవింద్ గారు ఒకరు. సో కనుక ఇప్పుడు మన సభ్యులు ఎవరన్నా సరే మనకు జిఎస్టీ, ఇన్కమ్ ట్యాక్స్, రెవెన్యూ, అట్లాగే మన రీసెంట్గా ప్లేస్ చేస్తున్న ప్రొఫెషనల్ ట్యాక్స్ కానీ ఇంకేదన్నా సరే బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ మనకున్న సమస్యలన్నీ కూడా వారి దృష్టికి తీసుకెళ్తే వారికి ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వానికి రిఫర్ చేసి ఆ సమస్యలన్నీ పరిష్కారం అయ్యేటట్టు చూస్తానన్నారు. కనుక ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా అదృష్టంగా, సంతోషంగా ఉంది. Thank you very much.